రాయలేన నాటే పులి పులిబిడ్డ బుట్టెరా మల్లప్ప జనసేన పాటి గురగురా ఓ మన సేవ చేయవచ్చెరా ఇలా ఒక నిప్పు వంటి బుట్టుడు నింగి నుండి వచ్చిన నిజమైన మనుజుడు నీలోనే ఉన్నదయ్యా గుణము నిలువెల్ల మంచితనమ నిలు మంచితనమయా న్యాయకర్వం చాలా న్యాయమూర్తి నీవయ్యా న్యాయానికి ప్రతిరూపం రూపం నీవేనే అన్నయ్య నమ్మకున్న వారికేమో మల్లప్ప మంచు పల్లకే చూడరా ఓ మంచు పల్లకే చూడరా நீட நிச்சமை மாநேனி சென்ற மாதிரி மல்லி அண்ட தண்டரா ప్రధాన తరం అన్నది జన్మదిన శుభాకాంక్ష ఇంకొక విషయం పది ఎనిమిది కలిసి పద్దెనిమిది అవుతుంది పదో తారీఖు ఎంతో నెల అంటే పద్దెనిమిది పద్దెనిమిది దశ అదృష్ట సంఖ్య పురాణాల పద్దెనిమిది భగవద్గీత అధ్యాయాల పద్దెనిమిది శక్తి పీఠాలు పద్దెనిమిది అన్న పుట్టిన పద్దెనిమిది సంఖ్య అందుకే అదృష్టం మరించింది అన్నట్టుగా నన్ను ప్రేమించేటువంటి నా స్నేహితులు నా బంధుమిత్రులు నా కుటుంబ సభ్యులు అలాగే నాతో పాటు ఎంతటి పోరాటానికైనా సిద్ధపడి పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం పనిచేస్తున్నటువంటి జన సైనికులు వీర వారితో పాటు దాదాపు ముప్పై ఏళ్ల అనుబంధం ఏర్పరచుకున్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబ అభిమానులు ప్రతి ఒక్కరూ అలాగే ఆధుని నియోజకవర్గ ప్రజలు ఎందుకంటే నేను అత్యంత ప్రేమించేటువంటి అత్యంతంగా ఫళనా వాళ్ళు అభివృద్ధి చెందాలి అని అంటే అది ఆధునిక నియోజకవర్గ ప్రజలే అని భావించేటువంటి నా ఆత్మీయులు ఆదో నియోజకవర్గ ప్రజలు కూడా ఈరోజు పెద్ద ఎత్తున నాకు జన్మదిన సందర్భంగా ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలపడం జరిగింది రాజకీయాలకు అతీతంగా కులమతాలకు అతీతంగా నాకు ఆశీస్సులు తెలియజేసి శుభాకాంక్షలు తెలియజేసినటువంటి ప్రతి ఒక్కరికి నేను సర్వదా కృతజ్ఞున్ని ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసేది అంటే నా జీవితం అనేది ఓపెన్ బుక్ ఏది చేసినా ఓపెన్ గానే ఉంటుంది అలాగే ముప్పై ఏండ్లు నా కుటుంబంలో నా తండ్రిని పోగొట్టుకొట్టుకున్న తర్వాత ఎందుకురా ఇలా జరిగింది అనే లోపల నాకు మెగా అభిమానులు ఇచ్చారు ఒక కుటుంబాన్ని పెద్ద కుటుంబాన్ని చిరంజీవి గారు ఇచ్చారు అలాగే నా కుటుంబంలో మా అన్నల్ని పోగొట్టు కొడుకునే లోపల మళ్ళీ నాకు అన్నదమ్ముల లాంటి జన సైనికుల్ని నాకు ఇచ్చాడు నేను ముప్పై ఏళ్ళు లోపలిగా చెప్తున్నా థర్టీ ఇయర్స్ ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎన్ని ఒడిగుడు ఉన్నా ఏ రోజు నా క్యారెక్టర్ అనేది మార్చుకోలేదు సో నన్ను వ్యక్తిగతంగా నా వెనకలు ఇంత పెద్ద కుటుంబం ఉంది కాబట్టి ఈరోజు ధైర్యంగా ప్రతి అడుగు వేస్తున్నా ఎందుకంటే రాజకీయాలు ఎంత కష్టతరమైనాయో ప్రతి ఒక్కరికి తెలుసు ఎందుకంటే ఎన్నో అవమానాలు గాని ఎన్నో విమర్శలు గాని ఎదుర్కోలేకపోతే రాజకీయాలు చేయలేం అటువంటి రాజకీయాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు మా వెనకల ధైర్యాన్ని నింపి జనసేన పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లో ముందుకు నడిపి అలాగే ఆదో నియోజకవర్గంలో ఆయన ఒక ధైర్యంగా మా వెనకలు ఉంటే ఈరోజు వేలాది మంది కుటుంబాలు కూడా జనసేన పార్టీకి మద్దతు పలికి ఈరోజు ఒక రాజకీయ అనుభవం లేనటువంటి వాళ్ళు కూడా ఈరోజు తీర్చి తీర్చిదిద్ది ప్రతి ఒక్కరు వారికి వారు తీర్చిదిద్దుకొని వైసీపీని ఓడగొట్టి మరొక పెద్ద సంతోషాన్ని నాకు ఇచ్చారు యాక్చువల్ గా వాళ్ళందరికీ నేను సర్వదా రుణపడి ఉంటాను అలాగే మమ్మల్ని నమ్మి ఓటేసినటువంటి ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా ఎందుకంటే ఈ రోజు జన్మదిన వేడుకలంటే ఏదో సెలబ్రేషన్స్ కాదు ఈ రోజు మమ్మల్ని ఇంతమంది ఆదరిస్తున్నారంటే ప్రత్యేకంగా మేము సేవలో ఉన్నాం రాజకీయంలో ఉన్నాం కాబట్టి ఇంతమంది మాకు ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు ఆదరిస్తున్నారు సో మా అల్టిమేట్ గోల్ ఆధుని నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు సంక్షేమమే మా అల్టిమేట్ గోల్ అలాగే యువతకు కూడా చాలా మందికి ఈ రోజు ఉద్యోగాలు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏం చేసింది కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి జనసేన ఏం చేసింది మల్లప్ప ఏం చేశాడు అనేటువంటి చాలా చర్చలు జరుగుతున్నాయి నేను అందరికీ ఇస్తున్నా నాకు ఇక్కడ పెద్దన్నగా పార్త సారథి గారు ఉన్నారు అలాగే నాకు తండ్రి సమానమైనటువంటి మీనాక్షి నాడు గారు ఉన్నారు అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అన్నదమ్ముల అక్క చెల్లెలు ఉన్నారు అలాగే బిజెపి పార్టీలో ఉన్నటువంటి అన్న అన్నదమ్ముల అక్క చెల్లెలు ఉన్నారు అలాగే జనసేనలో ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులు అన్నదమ్ముల అక్క చెల్లెలు ఆత్మీయులు ఉన్నారు వీళ్ళందరి సహకారంతో ఏ కష్టం వచ్చినా కూడా తప్పకుండా ఆధునిక నియోజకవర్గ ప్రజలకు కష్టాన్ని తీర్చే తీరుతాం అలాగే యువత కూడా ధైర్యంగా ఉండండి మీకు ఖచ్చితంగా ఏదో ఒక ఉపాధి అందించే తీరుతామని కూడా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే రాజకీయాలంటే నేను ఓపెన్ గా చెప్తున్నాను ఎవరికైనా కానీ ఏ పార్టీ వారికైనా నేను తెలియజేసేది ఒక్కటే ఇక్కడ మన మధ్య ఖర్చుల రాజకీయాలంటే రెండే అంశాలతో ముడిపడి ఉండాల రెండే రెండు అంశాలతో ప్రజలు ఇటువంటి నాయకుడు మాకు కావాలి అనుకోవాలి ప్రత్యర్థులు ఇటువంటి నాయకుడు మా పార్టీలో ఉండింటే బాగుండదు కదా అని అనుకోవాలి రాజకీయాలు చేయాలి సో ఎక్కడ కూడా కక్షలకు కానీ ఎక్కడ కానీ తావు ఉండకూడదు అలాగే చూస్తున్నాం ఇక్కడ ఈరోజు నాకు వాస్తవంగా చెప్పాలంటే ఆరోగ్యం బాగలేకపోయినా ఆరోగ్యం బాగా కావాలంటే డాక్టర్లు మందులు అవసరమవుతాయి నా ఆరోగ్యం కుదట పడేది ఆధునిక నియోజకవర్గ ప్రజలు చూపించేటువంటి ప్రేమాభిమానాలతోనే విషయం లేదా మీరు చూపిస్తున్నటువంటి ఈ ప్రేమాభిమానాలు నాకు ఎటువంటి శారీరకంగా ఏ ఇబ్బందులు లేకుండా చేస్తాయి మరిన్ని రెట్లు శక్తివంతంగా ముందుకు వెళ్ళేటువంటి నాకు శక్తిని ఈరోజు మీ ప్రేమాభిమానాలు నాకు ఇస్తున్నాయనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ సదా నియోజకవర్గ ప్రజల సేవలోనే ఉంటానని తెలియజేసుకుంటూ నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు ఈ ఈ యొక్క జన్మదిన నాకు ఈ జన్మదిన సందర్భంగా వారిని మనస్ఫూర్తిగా జ్ఞాపకం చేసుకుంటూ నా తల్లిదండ్రుల ఆశీస్సులు కూడా నాకు ఉండాలని నా మా భగవంతుని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్